నగరంలో ఏర్పాటు చేసిన మాస్టర్ ప్లాన్ రోడ్లలో భూములు కోల్పోయిన వారికి పారదర్శకంగా టీడీఆర్ బాండ్లు పంపిణీ చేస్తున్నామని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అన్నారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో జరుగుతున్న టీడీఆర్ మేళాలో అర్హత పొందిన 22 మందికి సోమవారం టీడీఆర్ బాండ్లను కమిషనర్ అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ నగరంలో మాస్టర్ ప్లాన్ రోడ్లలో భూములు కోల్పోయిన ప్రతి ఒక్కరిని ఆన్లైన్ చేయడం కోసం మేళా నిర్వహిస్తున్నామని తెలిపారు. 95% ఆన్లైన్ చేశామని, కోర్టు కేసులు, ప్రభుత్వ, టీటీడీ భూములు 22A కింద ఉన్నవి మాత్రమే పెండింగులో ఉన్నాయని తెలిపారు. ఇప్పటి వరకు 5 బాండ్లు ఇచ్చామని, సోమవారం 22 టీడీఆర్ బాండ్లు లబ్ధిదారులకు స్వయంగా అందజేశామని అన్నారు. ఖాళీ జాగాలకు లొకాలిటీ వాల్యూ ప్రకారం గుర్తించామని అన్నారు. టీడీఆర్ బాండ్ల కమిటీ సమావేశమై 96 మందికి ప్రీ అప్రూవల్ తీసుకుని అర్హత ఉన్నట్లు గుర్తించామని అన్నారు. వీరందరూ గిఫ్ట్ డీడ్ ఇస్తే తర్వాత బాండ్లు అందజేస్తామన్నారు. వీరు రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు వీలుగా Tirupati, రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ప్రత్యేక కౌంటర్లు కూడా ఏర్పాటు చేశామన్నారు. ఈ సమావేశంలో town planning RD Vijayabhaskar, deputy commissioner Amaraiah, DCP Mahapatra, ఏసీపీలు బాలాజీ, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
Start. So TDR nearly 700 eligible beneficiaries list మన దగ్గర ఉండడంతో ఈ డ్రైవ్ ఏదైతే మేళా స్టార్ట్ చేసామో, ముఖ్యంగా అన్ని ఆన్లైన్ అప్లికేషన్స్ చేయాలి. 700 డిస్ప్యూట్ ఉన్నా, ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ అయినా ఆన్లైన్ అప్లికేషన్స్ పుట్టప్ చేయాలనే ఉద్దేశంతో ఈ మేళా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మేళా స్టార్ట్ చేశాక ఎక్సెప్ట్ ఏవైతే 150 కేసెస్ డిస్ప్యూట్స్ ఉన్నవి, ఆర్ఎల్స్ వాళ్ళు ముందుకు రాక పెట్టినవి తప్ప అన్నీ కూడా ఆన్లైన్ పుట్టప్ చేసాము. వ్యాలిడేట్ చేసేసి ఆన్లైన్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు వరకు ముందుగా ఒక 5 టీడీఆర్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నియర్లీ 23, 22 టీడీఆర్స్ అప్రూవ్ చేశాము. సో టీడీఆర్ ఎవరికైతే ప్రాపర్టీ లాస్ అయ్యారో ఆ ప్రాపర్టీ వాల్యూ ప్రకారం టీడీఆర్ ఇవ్వడం జరిగింది. వేకెంట్ ల్యాండ్ అయితే లొకాలిటీ వాల్యూ, రెసిడెన్షియల్ వాల్యూ తీసుకోవడం జరిగింది. సో ఈ మేళా అయిపోయే లోపల అన్నీ కూడా ఆన్లైన్ అయిపో చేయడము, రోడ్ ఇన్ఛార్జెస్ త్రూ డిపిపిఓస్, ఏవైనా రెక్టిఫికేషన్ ఉంటే డీడ్స్ కూడా రెక్టిఫై చేయడము, అలాగే వాళ్ళతో గిఫ్ట్ డీడ్ చేయించడము, కంటిన్యూస్గా డిస్ట్రిక్ట్ రిజిస్టర్తో కాంటాక్ట్లో ఉండి సబ్ రిజిస్టర్స్ దగ్గర, రేణిగుంట, Tirupati సబ్ రిజిస్టర్ దగ్గర స్పెషల్ కౌంటర్ కూడా ట్యూస్డే నుంచి ఏర్పాటు చేయమని చెప్పాము. ఆ స్పెషల్ కౌంటర్లో కూడా రెక్టిఫికేషన్స్ కానీ లేకపోతే గిఫ్ట్ డీడ్ కానీ చేసుకోవచ్చు. అలాగే ఈ రోజు అప్రూవల్, ప్రీ అప్రూవల్ అంటే మన గిఫ్ట్ డీడ్ కంటే ముందు మనం ఒక కమిటీ వేసేసి ఏవైతే ప్రీ అప్రూవల్ తీసుకుంటామో, ఇప్పటికీ 45 కేసెస్ ప్రీ అప్రూవల్ చేసి తీసుకోవడం జరిగింది. ఈ కమిటీలో ఆర్డీ టౌన్ ప్లానింగ్ ఉంటారు, commissioner, DCP and deputy commissioner ఉంటారు. సో ఈ రోజు 96 కేసెస్ ప్రీ అప్రూవల్ తీసుకోవడం జరుగుతుంది.